ఈ ఆడబిడ్డలు ఒక్కొక్క మాట అన్నమాట బామా, మన బిడ్డలు నాయన నాయనడు పురుగాది పురుగోలే, మన బిడ్డలేడు తండ్రి కాదు ఏ బామా. బామా నీలావతి, ఇవాళ బిడ్డలు ఒక్కొక్క మాట అన్నమాట. బిడ్డలు ఏం తప్పని చేసిండ్రు, బిడ్డలు ఏం కాంతప్పి చేసిండ్రు, ఆడి పిల్లలకి ఇంత కోపం నీకు ఎందుకు వచ్చిందమ్మా?
పిల్లలు పాడబడ
బామా
ఎవని పిల్లలు యమునోని పిల్లలు బాంచనోని పిల్లలు భగవంతునోని పిల్లలు. నాదా ఈ పిల్లలతోటి ఏమారటం అయ్యా?
బామా
ఎన్నడు పొద్దుకు ఎన్నడు తెల్లారు. నాదా ఈ ఆడపిల్లను కన్నవయ్య రాజులు ఎప్పుడు సుఖపడేది? ఈ పెద్ద బిడ్డ పెరిగి పెద్దదైన నాడు ఈ ఏడుళ్ళ అవతల బొగయ్య చేతుల పెద్ద బిడ్డను పెట్టిన నాడు నాదా పెద్ద బిడ్డ పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోల వరకు చిన్న బిడ్డ రెండో బిడ్డ పెళ్లి కత్తది నాదా. అగో రెండో బిడ్డ పెళ్లి చేసే వరకు పెద్ద బిడ్డ కానుపు కత్తది. పెద్ద బిడ్డ కాను పెళ్లి తీసే వరకు చిన్న బిడ్డ పెళ్లికి ఎదుగుతుంది నాదా. సత్యదాకా కట్టమేనా ఆడవిల్లన అన్న అవ్వయ్య రాజులు సుఖపడేదెల్లడు. ఈ పిల్లలు పాడవాడ పెద్ద బిడ్డల చూడు బాయిల పడి సావు వల్ల ఆడ సంతానము తాల సంతానం మొగ సంతానం మీరు సంతానము. ఆడేది పుట్టిందంటే అమ్ములాంటి మిసాలు వంగిపోయినాయట. అరే రే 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 కొడుకు పుట్టిందంటే మొగుని మిసము నిలబడ్డదు అల్లరు. బిడ్డలు పాడబడ ఏమారాటము నాద ఈ బిడ్డలతోటి.
కానీ బామా ఇవాళ ఒక్క మాట ఈ బిడ్డతోడు ఏమారటం అన్నావు. వెనకటి పెద్దలు ఏమన్నా ఆడవిళ్ళతోనే శృంగారం, ఆడవిళ్ళతోనే బంగారం, ఆడవిళ్ళతోనే రాకడ, ఆడవిలగలతోనే పోగడ, ఆడవిలగలతోనే సుట్టిరికం ఏర్పడుతుంది అన్నారు. ఇవాళ ఈ బిడ్డ ఉడికి ఇంత కోపానికి వస్తానవే బామా. ఇద్దరు బిడ్డలు బుద్ధి వచ్చిన పిల్లలు పురుగాతి పురుగులు నా కాళ్ళు మొక్కుతాను. మనకు నిండా రూపాయి వంతు పట్నం ఉన్నది బామా. సగం రాజ్యం అమ్ముతా, ఒక బిడ్డ పెళ్లి చేస్తా. సగం దేశం అమ్ముతా, ఇంకో బిడ్డ పెళ్లి చేస్తా. భూమి జాయి జాతి మొత్తం అమ్మి చిన్న బిడ్డ పెళ్లి చేస్తా. ఎక్కడేమి లేనాడు మాధవులకు మంచాలేసి డక్కలల్లో గాడిదలు కాసి నేను నిన్ను దాదుకుంటానమ్మా ఓ బాబా, నేను దాదుకుంటానమ్మా ఓ బాబా. అయ్యా నువ్వు వాడి దానివి కాదా ఓ బాబో, ఓ బామా నీలవతి, నీ అవ్వ కడుపును నువ్వు ఆడదాని నువ్వు ఎట్లా పుట్టినవే బామా. ఆనాడు ఒక్కవేళ మీ అవ్వయ్య రాజులు నాకు బిడ్డ పుట్టిందని నీ ఏదన్నా బాగిలేస్తే ఈ కలియుగాన్ని చూస్తువా బాబా, నువ్వు కన్న తల్లివి కాదా, ఏమి లేనాడు బాబా, నీకు అరికాలు ముళ్ళంటకుండా నేను దాదుకుంటానే బాబా. బామా నీకు పుణ్యం ఉండాలమ్మా ఓ బామా. రేపటికల్లా మన బిడ్డలకు నీ తోడ ఉండి అన్నదమ్ముల బలగం లేదు. ఏ బిడ్డలకైనా అవ్వయ్య చచ్చిపోయిన మేనాది బలగ వల్ల ఉండాలట. రాజారమకు పేద బావలున్నారు. ఓ మామలారా, మీ అవ్వ చంపుకున్నవే బావా, అయ్య చంపుకున్నవే బావా, నాలుగు రోజుల పాటు నీ ఇంటికాడ తలదాసుకుందామన్నగా అంత దిక్కు లేదు కాదు ఏ బామా. బామా నీలాడి పిల్లలు బామా ఓ బామో, అయ్యో నీ గర్వ పట్టుకుంటా నీలావతి. కన్న తల్లి కంచం సమేతంగా ఎవరు చూపులు కావాలి ఉండరు ఏ బామా. పిల్లగల్ల చదువుకో, ఇద్దరు పెద్ద బిడ్డలు తీర ధైర్యం చెప్పి ఏ బామా.
అమ్మా గట్ల చూడు తన భర్త పిల్లలు వేయబట్టి భార్య కదవ పట్టుకున్నప్పుడే
బామా
ఈ ఎరగంత ఆడదైనా ఆడిది, ఈ రజీవంత మొగోడైన మొగోడనాదా, నువ్వు నాకు తల వంచుతే నేను పాపాన పోతా నాదా.
బామా
భర్త మాట చెవ దాటిన ఆడిదానికి సచ్చిన్నాడు జీవి సర్గమంత దాట తల్లులారా. తన భర్త ఒక్క మాట అన్నాడు, అగో సృష్టికి మూలము ఆడది కాదా, ఆడది లేంది ఈ జగమెక్కడిది? అమ్మా నువ్వు వండుగుండల కాడ ఉండి ఆడదాని ఇంట్లో కలిసెరగలేదు, బజారు వీధి ధర తెలియదు. నాలుగు తీర్ల నేను తెచ్చాడైతే పండుగుండ చేత పట్టి పిల్లల ఉడకబెట్టి పెట్టు కంచముల నాకు కంకిడెయ్యమల్లడా.
భర్త అన్న మాటలకు తల్లులారో, భర్త అన్న మాటలకు తల్లులారా, అగో అగ్గి సాటుకు వెన్నె కరిగినట్టు ఆ మనసు కరుగుతుంది. నాదా నేను పిల్లల సాగు అనుడు నాది పొరపాటే నాదా.
బామా
అందుకే అందరు వాడి దానికి ఒక్క అడుగు లోపల అరవై ఆరు గుణాలు. ఏ గంటకెట్ల మారునో ఏ గడియకెట్ల మాట్లాడునో తెలవబోదు తల్లులారా. ఇక రెండు రెక్కల దాపినది గా బిడ్డకు, బిడ్డను చూడబోతే తల్లులారా ఎర్రగా దొండ పండు అని ఏకుదొడ్డు గా బిడ్డ ఉన్నదమ్మా. నా నోరు పాడు బిడ్డలారా, మిమ్మల్ని మంచినా అని కానాడు చూడు తల్లి కడుపు సెలవాయనమ్మ. ఇక ఓ బిడ్డ మదన సుందరి మదన సుందరి, ఓ బిడ్డ సుగుణ సుందరి బిడ్డలారా, ఎర్రర్రి బిడ్డలాలన్నప్పుడు కట్టేసిన లేగ దగ్గరికి ఈయన ఊరుకొచ్చినట్టే కోడి రెప్పల కిందకి పిల్లలు వచ్చినట్టు ఎక్కెక్కి పడి ఏడతారు. పిలిచి మా అవ్వ మమ్ముల దెబ్బ కొడుతుందో ఏమో. తల్లి దగ్గరికి వచ్చినప్పుడే ఇద్దరు బిడ్డల సంకన వరబట్టుకున్నది. బిడ్డ నా నోరు పాడువాడ, నా చూసేటి కళ్ళల్ల సూదులు నాట, నా కనబడే కళ్ళల్ల కత్తులు నాటరే బిడ్డ, మిమ్మల్ని నేను సావన్నరా బిడ్డ. బిడ్డల మీద ఒరిగినది నీలవాతి, ఓ అంటే ఉర్రబట్టే తల్లులారా, బిడ్డల బిడ్డల దుఃఖం ఓదార్చేనా.
ఆ ఇద్దరు బిడ్డల దుఃఖం ఓదార్చింది ఆ తల్లి నీలావతి దేవి. చిన్న బిడ్డను ఎత్తుకున్నా, ఇద్దరు బిడ్డలకు అన్నం ఎత్తి ఆ పిల్లలు అన్నం తిని ఆ చోట కూర్చొని ఉన్నా. మరి ఆనాడు ఆ చిన్న బిడ్డను ఎత్తుకొని ఉయ్యాడు చేతుల్లో ఊపి ఎత్తుకొని లలాట మందు అంటే నొసలందు ముద్దు పెట్టుకున్నా. ఇక బిడ్డను చూడబోతానమ్మా. అగు సూర్యుడా నువ్వు ఉడవకు నేను పడతానన్నట్టుగా నాడు పుట్ట మీద పూసిన బంతోలే రింగుల ఎంటికలు చంద్రవు పెదవులతోటి ఆ బిడ్డ కిరుక్కున నవ్వుతుంది. హరే రే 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 కాంతుడా జయంతుడా అమరలోకముల నా బిడ్డ రతిదేవా. ఆ బిడ్డను ఉయ్యాడు చేతుల్లో ఊబి ఎత్తుకొని లలాట వందు అంటే నొసలందు ముద్దు పెట్టానా. అమ్మా బిడ్డను ఎత్తుకోని ఎడమ సంఖకి ఎగిరేసి ఎడమ ఎడమ శని పాయం ఇచ్చింది, కుడి సంఖకి ఎగిరేసి కుడి శని పాయం ఇచ్చానా. అగో ఆనాడు చూడు బిడ్డను ఎత్తుకోని సంబరపడంగా సంతోషపడంగా అమ్మా తెల్లవారుతున్నదమ్మా తల్లులారో, తెల్లవారి తల్లి పొద్దుకుతుంది. మూడు రోజుల బిడ్డ, మూడు రోజుల నాడు మురుగు నీళ్లు, ఐదు రోజుల నాడు అంటు నీళ్లు పోసి ఐదు ఆరు రమ్మ రామ రామో పదకొండు రోజుల బిడ్డ చిన్న బిడ్డ. యుగాలు మారిన జగాలు తరాలు మారిన సంప్రదాయం మారలేదు. పదకొండు రోజుల నాడు పులివాయుడు కొమ్మలు తెచ్చి తల్లి మైల పిల్ల మైల తీసెనా. పదన్ను పదకొండు తల్లులారు, పదన్ను పదకొండు ఇరవై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు ఎప్పుడు దగ్గరికి వచ్చిందో నాదా
ఆయన మర్చిపోయినావాడిని
నిన్న అవుతుంది.
గురువురా
అగో ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినప్పుడు నాదా ఈ బిడ్డ రాజ్యం గండాన దేశం గండాన ఆవుల గోవుల అవ్వయ్య రాజుల గండాన బిడ్డ జన్మించిందా. వేదం తెలిసిన పాండితులంటే బ్రాహ్మణుల విలిపియవయ్యా.
రాజు మగరావు ఎత్తే ఒక్కరు కాదు ఇద్దరు కాదు వచ్చింది వందలాది బ్రాహ్మణులు.
నారాయణ
వచ్చిన బ్రాహ్మణులు కూర్చున్న కుర్చీ వేసింది. ఓ అయ్యలారా, ఈ లైన్ మొత్తం బామ్మారుదులేనా?
నారాయణ. ఇంతమంది ఇట్లా అక్కంచిదంతా ఆయన పెద్ద బ్రాహ్మణే.
కాదు కాదు, గవాడు ఒక్కడే బామ్మారిది, మేము అందరం కాదు, అన్నదమ్ములం అవుతాం.
ఆయన
ఓరి నీ కొడుకునైతురా?
మా అందరికా ఆమె కొడుకు అవుతావా?
కాదు కాదు, ఆమెకే.
బ్రాహ్మణులు అనాలే.
బ్రాహ్మణులు అనాలి.
బాబా మరి ఏమవుతారమ్మా నీకు?
అయ్యా తమరు కూడా
బ్రాహ్మణ్యే కదా.
నీ పేరేం పేరు తండ్రి?
నా పేరు అంజయ్య గారమ్మ.
ఇంకా గుంజయ్య గారు పెట్టుకోపోయారు.
అత్తలు అంటారు, అంజయ్య గారు అంటారు.
అయ్యా నీ పేరేం పేరు తండ్రి?
అయ్యా నేను బ్రాహ్మణుని కాదమ్మా,
అగో
నేను బ్రా ఒక్కో నేను పట్టాలి.
మరి ఎందుకు వచ్చినావు? మరి బ్రాహ్మణ్ కాబట్టి ఎందుకు వచ్చినావు?
అయితే పిలిచి చుట్టరికం కదా,
చుట్టం తరపున.
చుట్టం తరపున వచ్చిన నేను అట్లా.
అయ్యా తమరు ఈ మంచను కూడా బొడ్ల కోసే తురుకోన్నట్టున్నాడు.
బ్రాహ్మణ్సే.
ఏమన్నావు?
నీ పేరేం పేరు తండ్రి?
చూసి పిత్తురా సూర్యనారాయణ శాస్త్రి.
అమ్మ నీ
మనుషులు తగ్గట్టున్నాడు.
చూడక పిచ్చితే ఏమైంది?
అదే అది ఆ మించుడే నానైతే అంటే ఇంకా దాన్ని ఇంకా
చూడకపోతే అది మధ్యలో పడుతుంది.
అయితే నువ్వు ఎందుకు మళ్ళీ ఇవాళ మంచిగా ఉండే ఏ లేకుంటుండే.
అయ్యా నీ పేరేం పేరు తండ్రి?
అయ్యో నా పేరు ఎంకం బొట్లు అంటారమ్మా.
కొడుకా సున్నం బొట్లు పెట్టుకోపోయినావు. నచ్చరా
లంజవాడుక చలికాలం ఆ పుల్లలు ఇరుతాయి, చెత్తిరి పోతుంది. ఆగు జర్ర మెల్లగా
పిడిస ఇట్లా పాడైన ఆయన
ఓయ్యా లంజ కొడుకు గిచ్చ గిచ్చ కొట్టుకుంటారు. మనకి ఏమైనా సొమ్ము రోగం ఉన్నదా?
ఉన్నది ఉన్నది.
ఓ సొమ్మ బిల్లు అయిపోయారు,
ఏత కొరక తిన్న లంజవాడు
మళ్ళోటి చేయించపోయారు.
ఆటో కడతాం ఇక.
మెడరా లేకపోతే రెండు బకెట్లు ఎత్తు, ఆ బకెట్లో రాద్దాం సొమ్మ అని
బగీట దురడం నాన్న ఉరికెత్తాడు.
అట్లా.
ఆటో ఎత్తిన ఆనే ఉంటున్నాడు.
అది
అయ్యా
ఓ
వీని నోరు పాడవాడ సచ్చర కప్పు తెరిచినాడు తెరుస్తాడు లంజ కొడుకు. అన్న అన్న ఆగే ఒక ఐదు నిమిషాలు ఆగు. సైలెంట్. అయ్యా నీ పేరేం పేరు తండ్రి?
నా పేరు సీతారామయ్య శాస్త్రి.
ఆ
సీతారామయ్య శాస్త్రి.
సీతారామయ్య శాస్త్రి.
నీ బాంచని
అబ్బాయి ముద్దుకున్నారు పేరు అయితే పొరగాలు కంప కంప.
నిజంగా అక్కల ముక్కలు అదృష్టమే చక్కగా ఉంటుంది.
అదే అదే
మనిషి పిచ్చి పిచ్చున్నా కూడా పేరైతే చాలా అందంగా ఉన్నది.
ఉంటుంది ఉంటుంది.
సీతారామయ్య శాస్త్రి.
అవు,
అయ్యా సీత ఎక్కన్నది నాయన?
పరంశాల వండబెట్టిన.
ఇతను పరమశాలలో వండబెట్టినాడు కొడుక.
పండబెట్టి వచ్చిన, పరశాల వండబెట్టి వచ్చిన,
ఎట్లా లంకలకి వెళ్ళి తీసుకొచ్చినావా?
తీసుకొచ్చిన తాళం వేసి తాళం చేసి జేబులో పెట్టుకొని వచ్చిన,
తాళం వేసి
తాళం చేసి జేబులో పెట్టుకొని వచ్చిన.
ఆ తాళం బుర్రకి ఏ తాళం పెట్టినా వస్తుందటగా.
మునుపట్ల కత్తలే లాకులు పడ్డాయి.
ఇప్పుడు అత్తలేదు మునుపు వచ్చేది.
వీని సీత పాడుపడ తక్కువ పాడుపడ్డదా? తొంభై తొమ్మిది కిలోలది వీని సీత. నేను అక్కడి నుంచి బండి వేసుకుని లంచ కొడుకు కథ దూరం ఉన్నది పోవాలరా తొందర అని నేనన్నా. ఐదు గంటల వీని ఇంటి వరకు ఇంట్లో లేడు, బాత్రూంలో కూర్చున్నాడు, వీడు తానం చేస్తాడు. ఏమైనా సత్తి దూరం ఉన్నది కథ పోవాలరా అని నేను అన్నా. వీడేమో బాత్రూంలో తానం చేస్తాడు. ఇక ఆ పటేలవ్వ గల్మల్లో కూర్చున్నది, కూర్చున్నది కూర్చున్నట్టు ఆడ కూర్చున్నా అయిపో.
ఆగండి, ఏ కథ మంచిగా ఎవరెవరు గురు కొడతానట.
ఓ అయ్యా బ్రాహ్మణోత్తమురా, మిమ్మల్ని ఎందుకో పిలవలేదు. ఇద్దరు బిడ్డల తోడ మళ్ళా నాకు బిడ్డ జన్మించినది. నాయనా తడి బట్ట కులం ఎచ్చాకల గోత్రం, పురుడంటే పోతారు, పుణ్యం అంటే మంచి అంటే చెడు అంటే పోతారు నాయనా. బ్రాహ్మణులు అంటే దేవతల తోడు సమానం. బిడ్డ పేరు మీద జన్మనామాలు చూడుండ్రి బ్రాహ్మణా బ్రాహ్మణా, నా బిడ్డ పేరు పెట్టుండ్రి నాయన.
అరే చక్కని వేరు తీసిన బ్రాహ్మణ ఏమడిగిన పంచంగాల గట్ట పాలన ఎద్దుల గడిగి బిడ్డ నీలావతి అబ్బాయి ఎల్లు వెనకని ముగ్గురు బిడ్డలు. నీది మధురపురి నగరు, నీ భర్త పేరు ఉగ్రశీల మహారాజు, నీ పేరు నీలావతి దేవి. అయ్యయ్య నువ్వు పిల్లలు పెద్ద బిడ్డ మానసుందరి, రెండో బిడ్డ సుగుణ సుందరమ్మ. మరి నీ బిడ్డ రాజ్యం గండలు ఉంటే దేశం గండలు ఉంటే పల్లె గండలు ఉంటే పట్టణాల గండలు ఉంటలేదు. అమ్మ రేపు రేపటి కల్లా కట్టం వచ్చినాడు ఆదుకునేది నీ చిన్న బిడ్డే. రేపటి కల్లా మీ పానం వేయినాడు చిన్న బిడ్డ తోడే కుండబట్టియాలే. అగో మీ ప్రాణం వేయినాడు చిన్న బిడ్డ తోడి కట్టానికి అగ్గి పెట్టియాలే. రేపు కట్టం వచ్చినా సుఖం వచ్చినా ఆదుకునేది నీ చిన్న బిడ్డే. అగో నీ పెద్ద బిడ్డ మనసుందరి, రెండో బిడ్డ సుగుణ సుందరి, చిన్న బిడ్డ గుణవంతురాలు. గుణసుందరు ఉన్నారమ్మ రామ రామ. బిడ్డ పేరు గుణసుందరమ్మ అమ్మ రామ. అయ్యయ్యో నీ బిడ్డ పేరు వెనకల గుణవంతురాలు గుణసుందరి దేవి.
బిడ్డ పేరు కూడా సుందరమ్మ రామ రామ. పేరు కూడా పెట్టినాడు అమ్మాలారా. మరి అప్పుడు గడియల చూడు, మరి ఆ బిడ్డలు ఏ విధంగా పెరుగుతారో, మరి భార్య ఉంటుందా భర్త ఉంటుందా, వీళ్ళు ఎట్లా ఆదుకుంటారో. అరి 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 సంచారి మద్దులు మారేలు మానేలు గడ్డ విద్య ప్రమాడ వీరాను బుద్ధి చెప్పిందానా భూనంచారి నీకు పదివేల దండము రామా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.